Hello everyone, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చూస్తున్నారు కదా, చక్కగా మీకోసమనే ఒక మంచి రెసిపీని అయితే రెడీ చేస్తున్నాను. మరి మీరు కూడా నా రెసిపీ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, మరైతే మీరు వీడియోని ఫుల్గా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. నేనైతే ఈరోజు చేయబోతున్న రెసిపీ వచ్చేసి మీ అందరికీ బాగా తెలిసిందే, రాగి సంగటి. నేనైతే దీనిని ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం వెదర్ నార్మల్గా వర్షం పడుతూ మబ్బులుగా ఉంది. సరే ఈరోజు కొంచెం రాగి సంగటి చేసుకుందాం, ఎప్పుడు బిర్యానీలే చేసి బోర్ అయిపోతున్నాం కదా అని చెప్పేసి ఈరోజు రాగి సంగటి కోసం నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. నేను దీన్ని ఫస్ట్ టైం మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళు చేసేవారు, కానీ నేనైతే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా. వాళ్ళు చెప్పినట్టుగానే కరెక్ట్గా నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యము అలాగే ఒక గ్లాసు రాగి పిండిని అయితే తీసుకున్నాను. తపాలని స్టవ్ పైన పెట్టుకొని ఈ గ్లాసు బియ్యము అలాగే గ్లాసు పిండికి 4 గ్లాసుల వాటర్ని పోసుకొని అవి కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న బియ్యాన్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని ఇలా మరిగిన నీళ్ళల్లో వేసుకొని రైస్ని ఒక 70% వరకు కుక్ చేసుకోవాలి. అది 70% కుక్ అయిన తర్వాత మనం తీసుకున్న రాగి పిండిని దీంట్లో వేసేసి దాన్ని అలా అస్సలు మిక్స్ చేయకుండా పిండి వేసిన తర్వాత ఇలా ఒక 2 to 5 minutes వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉంచుకుంటే చూస్తున్నారు కదా, ఆ పిండి నుంచి ఆ ఆవిరి అలాగే వాటర్ అనేది వచ్చి అది అంటే కొంచెం బాగా ఇదవుతుందన్నమాట. అలా దానికి కొంచెం టైం ఇచ్చిన తర్వాత మనం గరిటతో కానీ లేదైనా మనం పప్పు మెదుపుకునేది లేదా కవ్వం ఉంటుంది కదా కర్ర లాంటిది, దాంతో చక్కగా దీన్ని ఇలా తిప్పుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆ మిక్స్ చేయడానికని చెప్పి ఒక చిన్న టిప్ని అయితే యూస్ చేశాను. చూస్తున్నారు కదా, కవ్వం పెట్టి అలా నెమ్మదిగా తిప్పుతున్నాను, కానీ ఆవిరి కొంచెం పైకి వస్తుంది కదా, ఆ ఆవిరి ఇంకా అది ఉడికేటప్పుడు కొంచెం చేతుల పైకి తుల్లడం అది అవుతుంది. కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. సరే ఇదంతా ఇప్పుడు మన వల్ల అవుతుందా అని చెప్పేసి చక్కగా మన దగ్గర బీటర్ ఉంటుంది కదా, హ్యాండ్ బ్లెండరు, దాంతో అయితే ఇలా మిక్స్ చేసేసాను. ఎటువంటి కష్టం లేకుండా అదే చక్కగా అంటే మనకు ఆ రైసు ప్లస్ ఈ రాగి పిండి రెండు మిక్స్ అయిపోయి చాలా సాఫ్ట్గా బాగా వస్తుంది కదా అని చెప్పి నేనైతే ఇలా చేశాను. అంటే ఇప్పుడు ఇది సింపుల్ మెథడ్, లేదంటే అలా పాతకాలంలో మంచి ఆ కర్రలు అవి చక్కగా బాగా ఉండేవి, వాటితో బాగా మిక్స్ చేసుకుని చక్కగా చేసుకునేవారు. ఇప్పుడు అంత పేషెన్స్ లేదు, అంత స్టామినా కూడా ఉండట్లేదు, అలాగే అంత టైం కూడా ఉండట్లేదు. సో ఈ మూడింటిని కవర్ చేసే విధంగా ఇలా అయితే నేను చేశాను. చూసారు కదా, ఫైనల్గా మన రాగి సంగటి అయితే ఇలా ప్రిపేర్ అయిపోయింది. నేను మధ్యలో ఒక చిన్న క్లిప్ని అయితే మిస్ చేశాను కదా, దీనికి రైస్ ఉడికేటప్పుడే మన టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది కదా, నిజంగా టేస్ట్ బాగా వచ్చింది. ఏంటంటే అసలు ఈ రాగి సంగటి ప్రిపేర్ చేసుకోవాలని ఎందుకు అనిపించింది అంటే, చూస్తున్నారు కదా, ఈరోజైతే మాకు నాటు కోడి అయితే తీసుకువచ్చారు. దానిని చక్కగా మా అత్తమ్మ ఇలా మసాలా వేసి మంచిగా కర్రీ అయితే చేసి పెట్టారు. దీంతో అన్నంతో అంతగా కర్రీ ఏంటి, సరే రాగి సంగటితో ట్రై చేద్దామని చెప్పి ఇలా రాగి ముద్దని ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. చూస్తున్నారు కదా, అది అలా అయిన తర్వాత ఒక చిన్న బౌల్ ఉంటుంది కదా కూర వేసుకునే గిన్నె, ఆ గిన్నెతో నేను ఇలా ఆ రాగి ముద్దను తీసి కొంచెం గిన్నెకి నెయ్యి అప్లై చేసుకొని ఆ ముద్దను తీసి ఇలా ప్లేట్లో అచ్చులా వేసుకున్నాను. లేదు అంటే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనకి నచ్చిన ముద్దల్లా కూడా చేసి పెట్టుకోవచ్చు. మన కన్వీనియంట్కి తగ్గట్టు ఎలా అవసరమైతే అలా చేసుకొని ఈ నాటుకోడి కూరతో తింటూ ఉంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇంట్లో ఎప్పుడూ చేసుకొని తినలేదు, ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళేటప్పుడు అక్కడ రెస్టారెంట్స్లో లేదంటే మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు ప్రిపేర్ చేసేటప్పుడు తినడమే, నేనైతే ఎప్పుడూ చేయలేదు. కానీ నాకు ఒక మా ఇంట్లో వాళ్ళందరూ చెప్తుంటారు, నేను ఏదైనా ఫస్ట్ టైం చేశానంటే అది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఏది చేసినా అది ఫస్ట్ టైం, ఎవరికైనా ఫస్ట్ టైం కరెక్ట్గా రాదు, కానీ నా విషయంలో మాత్రం నేను ఫస్ట్ టైం చేసిన రెసిపీ 100% పర్ఫెక్ట్గా వస్తుంది. అది టేస్ట్లో కాదు, ప్రతి ఏ విషయం తీసుకున్నా కూడా అది అంత పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నేను ఈ రాగి సంకటి చేయడంలో కూడాను సక్సెస్ అయితే అయిపోయాను. మరి మీరు కూడా సేమ్ ఇదే మెథడ్లో ప్రిపేర్ చేసుకొని మరి మీకు నచ్చిన కాంబినేషన్లో దీనిని ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ యొక్క లైక్స్ అండ్ కామెంట్స్తో మీ సపోర్ట్ని కూడా అందిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి Kalyanis Family Vlogsని. Keep watching my channel. Thank you.